పవన్ కళ్యాణ్ గారు గెలవక ముందు ఎన్నైనా కథలు చెప్పారు. గెలిచిన తర్వాత పూర్తి స్థాయిలో పబ్లిక్కి కేటాయించిన సమయం ఎంత, సినిమా కేటాయించిన సమయం ఎంత, చంద్రబాబు నాయుడు గారి ఉన్నత కోసం కోరుకునే సమయం కేటాయించింది ఎంత, ఈ పూర్తి స్థాయిలో మనం లెక్కలేసుకుంటే పబ్లిక్ ఇష్యూస్ అనేది పూర్తిగా అడుగంటిపోయింది. చంద్రబాబు నాయుడు గారిని పొలిటికల్గా ఆయన మైలేజ్ పెంచే కార్యక్రమం బాగా సక్సెస్ఫుల్గా చేశారు. సినిమాని కూడా అంతే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసుకుంటూ ముందుకెళ్లారు. ఈ మూడిట్లో పబ్లిక్ ఇష్యూస్ అనేవి తగ్గిపోయినాయి. ఆయన ఇచ్చిన హామీల పట్ల ఆయన కనీసం చిత్తశుద్ధితో ముందుకెళ్ళిన దాఖలాలు లేవు. చంద్రబాబు నాయుడు గారి ప్రతిష్ట ప్రజల్లో పలచబడుతున్న ప్రతి సందర్భంలో పవన్ కళ్యాణ్ గారు వచ్చి 15 ఏళ్ళు అధికారంలో ఉంటాం, 15 ఏళ్ళు చంద్రబాబు నాయుడు గారు నా మద్దతు ఇస్తాను, మీరు ముఖ్యమంత్రిగా ఉండాలి, ఈ కూటమి ప్రభుత్వం పైన ఎవరికీ అనుమానాలు వద్దు, చంద్రబాబు గారే ముఖ్యమంత్రి, ఇవి చెప్పడానికి తప్పితే పవన్ కళ్యాణ్ గారు పూర్తి స్థాయిలో ప్రజలకు ఇదిగో ఈ ఇష్యూ సార్ట్అవుట్ చేసి నేను క్లియర్ చేశానంటానికి ఎక్కడా లేదు, ఎక్కడా లేదు. ఆయన ట్వీట్లు కూడా కొమ్మినేని శ్రీనివాసరావు గారి పైన ఆయన ట్వీట్లు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిది ఏ వీడియో దానిపైన, మా హరహర వీరమల్లు సినిమాకు నష్టం చేస్తారా, 4 థియేటర్లు ఎవరు అని చెప్పి హోంశాఖ కార్యదర్శి లేఖ రాసి ఎంక్వైరీ చేయండి ఐదని దాని సందర్భాన రిటర్న్ గిఫ్ట్ ఇస్తానని చెప్పి బెదిరింపులు, ఈ కనబడి తప్పితే పవన్ కళ్యాణ్ గారికి రైతులు ఆర్థికంగా చితికిపోయి గిట్టుబాటు ధర లేక నష్టపోతే కనపల్లా. ఆయన హరిహర వీరమల్లు మాత్రం ఆర్థికంగా నష్టపడిపోతే వాళ్ళు ఎంత టోళ్ళైనా అధికారంలో ఉన్న వాళ్ళు మమ్మల్ని బెదిరిస్తారు, బెదిరింపు లేఖలు, రిటర్న్ గిఫ్ట్లు అని. ఇదే రైతులు కనపల్లా వాళ్ళకి, పొగాకు రైతులు కనపల్లా, మిర్చి రైతులు కనపల్లా, మామిడి రైతులు కనపల్లా, ధాన్యం రైతులు కనపల్లా, కాటన్ రైతులు కనపల్లా, ఎక్కడ పవన్ కళ్యాణ్ గారికి రైతులు కనపల్లా. అమ్మాయిల పైన చిన్న పాపల పైన అత్యాచారాలు జరుగుతున్న పవన్ కళ్యాణ్ గారికి ఎక్కడ కనపల్లా. మహిళల వేధింపులు సంబంధించి కనపడుతుంటే ఎక్కడ కనపల్లా. 33,000 మంది అమ్మాయిలు మిస్ అయితే కనపల్లా. సుగాలి ప్రీతి అమ్మాయి, ఆ పాప ఎవరైతే ఉన్నారో వాళ్ళ తల్లిగారు ఇప్పుడు బాధపడుతుంటే ఆ తల్లి బాధ కనపల్లా. ఫస్ట్ కేసు అదే సాల్వ్ చేస్తాను. ఏది ఏది గ్రూప్ 2 నిరుద్యోగులు రోడ్డెక్కి మా చెప్పుతో మేము కొట్టుకుంటాం, మిమ్మల్ని గెలిపించాము, మాకు ఎంత అన్యాయం చేస్తారా పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని చూసి ఓట్లేసామంటే అది కనపల్లా. డాక్టర్లు పాపం వాళ్ళు అల్లాడిపోతా ఉన్నారు, అయ్యా మా పరిస్థితి చూడండి అయ్యా అని చెప్పి 2 రోజుల నుంచి 3 రోజుల నుంచి నిరసన కార్యక్రమం చేస్తూ పోలీసు వాళ్ళు ఈడ్చుకొని వెళ్తున్నా కనపల్లా. ట్విస్ట్ ఏంటంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అన్ని సినిమా ట్వీట్లు వేశారు. అలా నాగబాబు గారు ఎమ్మెల్సీ, ఆయనకి ఎందుకు ఎమ్మెల్సీ ఇచ్చారో తెలియదు మరి. హలో నేను మీ నాగబాబుని అని చెప్పి వాళ్ళని తిట్టడానికి వీడియోలు పెట్టినప్పుడు ఆయనకైనా ఎమ్మెల్సీ ఇచ్చారు ఆయనకి గిఫ్ట్గా. పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం, నిరుద్యోగ సమస్యలు కనపడవు. పాపం విద్యార్థిని విద్యార్థులు వాళ్ళు పోరాడుతూ ఉన్నారు ఆ మెడికల్ కాలేజ్ ముందు, ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ దగ్గర కనపల్లా. ఈయన ఏం చేశాడంటే హరహర వీరమల్లు సినిమాకి సంబంధించి ట్వీట్లు వేసుకుంటున్నాడు ఈయన అఫీషియల్ పేజ్లో. మీరు అడగొచ్చు, ఏముంది ఆయన చేసే పని అది కదా, ఆయన ట్వీట్లు వేసుకోవచ్చు కదా అంటే, ఆయన డిప్యూటీ సీఎం హోదాలో, ఎమ్మెల్యే హోదాలో, మంత్రి హోదాలో ఉన్న ప్రతి దానికి ఇప్పుడు ప్రజల దగ్గర నుంచి వసూలు చేసే ట్యాక్స్ రూపంలో జీతం పే చేస్తున్నాం. ప్రతి సెకండ్కి మనం జీతం పే చేస్తున్నాం ఆయనకి. ఆయనకి ఇచ్చే జీతం ఆయన స్థాయిగా తక్కువ కావచ్చు, కానీ పూర్తి స్థాయిలో నేను సమాజానికి కేటాయించమని ఆయనకి జీతం ఇస్తున్నాం. ఆ పబ్లిక్ ఇష్యూస్ మీద ఆయన జీతం ఇస్తా ఉన్నాం. ఆయన ఎక్కడైనా స్పందించారా? ఆయన ఇచ్చిన హామీలు ఏంటి? ఆయన చెప్పిన మాటలు ఏంటి? పబ్లిక్ ఇష్యూస్ ఎన్ని క్లియర్ చేశారు? ఎప్పుడు కనిపిస్తాడు, ఎప్పుడు కలిపోతాడు? ఆయన ఎవరు ఒక వాయిస్ ఓవర్ ఇచ్చారంట ట్విట్టర్, ఆయన టీజర్ ఏదో రిలీజ్ అయితే ఆయనకు ఎవరికో ఒక ఆయనకి thanks చెప్పారు ఏదో. ఆ తర్వాత ఒక ట్వీట్ పెట్టాడు. ఈ ట్వీట్ ఆఫ్ కోర్స్ వెంటనే డిలీట్ చేశారు. ఆ ట్వీట్ డిలీట్ చేశాక ఇది వైరల్ అవుతూ ఉంది. ఆయన ఏం పెట్టాడంటే, this is my first film where I'm playing a dual role. అంటే ఈ హరహర వీరమల్లులో ఆయన డ్యూయల్ రోల్ చేస్తున్నాడు అంట, డబుల్ యాక్షన్ చేస్తున్నాడు అంట. ఈ డబుల్ యాక్షన్ కోసం ఆయన ట్వీట్ పెట్టి వెంటనే నెటిజన్స్ పూర్తి స్థాయిలో ఏదైతే రివర్స్ అయ్యారో, అది కాక మళ్ళీ ఈ సినిమాకు నష్టం జరుగుద్ది, డ్యూయల్ రోల్ అని ట్విస్ట్ రివీల్ చేస్తా అని చెప్పి వెంటనే ఆ ట్వీట్ డిలీట్ చేశాడు. అంటే ఈయన సినిమాకి నష్టం జరుగుద్ది అని తెలిస్తే డిలీట్ చేశాడు. రైతులు, మామిడి రైతులు రోడ్లు మేము పోసుకుంటున్నారు గిట్టుబాటు ధర లేక. పొగాకు రైతులు అల్లాడిపోతున్న కనపడల, మిర్చి రైతులు అల్లాడుతుంటే కనపడల. ఈయన సినిమాకి నష్టం జరుగుద్ది దాన్ని మాత్రం వేలాది ఏదైతే ధాన్యం రైతులు డబ్బులు పడక వేలాది కోట్లు అల్లాడిపోతా ఉన్నారు. 24 గంటల్లో పడాలి. ఏయ్ మనం మాటల రూపాన్ని చెప్తున్నాం. ఏది నాదెండ్ల మనోహర్ గారు ఆ ఉండ్రాజవరం అనే తణుకు ఏరియాలో ఇంతవరకు డబ్బులు వల్ల వాళ్ళు లేఖల మీద లేఖలు రాస్తున్నారు. అయ్యా మేము టీడీపీ కోసం పనిచేసాం, జనసేన కోసం పనిచేసాం, ఊరూరు అల్లాడిపోతున్నారు. ఎక్కడ పడ్డాయి? కానీ మీరేమో సినిమా ట్వీట్లు, సినిమా టీజర్ రిలీజ్ చేయడానికి వెళ్ళి పవన్ కళ్యాణ్ గారు ఒక థియేటర్లో కూర్చొని ఉంటారు టీజర్ రిలీజ్ చేసేదానికి. సినిమా మీద ఉన్నంత శ్రద్ధ నాకు తెలిసి మీ అఫీషియల్ పేజ్లో మీరు ఏముంది మా అఫీషియల్ దాంట్లో ఒకటి పెట్టే డిప్యూటీ సీఎం దాంట్లో కాదు కదా అనుకుంటారు. మీరు చంద్రబాబు నాయుడు గారు ఆయన అఫీషియల్ ట్విట్టర్ దాంట్లో హెరిటేజ్ గురించి పోస్టులు పెడితే అంత దారుణంగా ఉండదు, అట్లా ఉంటుంది మీరు చేసే పనులు. జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అఫీషియల్ పేజ్లో భారతీ సిమెంట్స్ గురించి పోస్ట్ పెడితే అంత దారుణంగా ఉంటుంది. మీరేమో అఫీషియల్ దాంట్లో పెట్టేదాన్ని మీరు ధైర్యంగా పెడతారు అక్కడ. మీరు డిప్యూటీ సీఎం, మళ్ళీ ఏమో నాకు సీఎం స్థాయి కావాలి, సీఎం చంద్రబాబు నాయుడు గారు నేను పెంచుతాను ఈ మాటలు చెప్తాను, మీరు చేసే పనులు ఇవి. నేను ఒక రాష్ట్ర నాయకుడిగా మీరు చెప్పుకుంటారు, మరి రాష్ట్ర నాయకుడు చేసే పనులు ఇవి కాదు కదా. రాష్ట్ర నాయకుడు సమాజం పట్ల చిత్తశుద్ధితో ఏం జరిగిందని ఎంక్వైరీ చేయాలి. ఇంతవరకు అది లేదు. నిరుద్యోగ సమస్యలు కనపడవు, మేనిఫెస్టో ఇచ్చింది కనపడదు, అమ్మాయిలపైన అత్యాచారాలు కనపడదు, ఏం కనపడవు మనకి. మనకేం కనపడదు, రైతుల సమస్యలు కనపడదు, టికెట్ ప్రైజెస్ మమ్మల్ని ఇబ్బంది పెట్టారని కనపడిద్ది. తర్వాత థియేటర్లు నా సినిమా వచ్చే టైం మూసేస్తున్నారని చెప్పి మీరే కథలల్లి పూర్తి స్థాయిలో అదొకటి కనపడిద్ది. అంటే ఎటు తిప్పి ఇటు తిప్పి మీరే లాభం చేయాలా, జనాలు లాభం చేకూరకూడదు, జనాలు లాభం చేకూరకూడదు. అంతిమంగా మీ సినిమాని లాభం చేయకూడదు, జనాలు నష్టపోవాలా. ఇది మీ విధానం. ఇదే ఎందుక మీకు అధికారం ఇచ్చింది? మీకు అధికారం ఇచ్చింది ఎందుక? ఓట్లు వేయించుకుంది అందుక? ఇన్ని మాయ మాటలు, ఇన్ని సినిమా డైలాగులు చెప్పింది అందుక? దేనికండి ఉపయోగం ఏముంది దీనికుండా?